గురూపదేశం చేసిన జంగా లక్ష్మణ ఎవరైతే బ్రహ్మాండ ఐక్యమైన వారికి, తర్వాత సమస్త భక్త మండలికి నా హృదయపూర్వక నమస్కారం. నా ప్రాక్టికల్ ఏంటంటే, నేను చెప్పింది బీయింగ్ ఏ డాక్టర్గా, నేను థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ ఉన్నప్పుడు ఒక కుండలిని శక్తి అవేకనింగ్ అయిందండి. అది నాకు అర్థం కాలేదు. ఖమ్మం దగ్గర నేలకొండపల్లి దగ్గర చెన్నారం అని ఒక ఊరు ఉంది. ఎవరి ద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా హెడేక్ వస్తుంది సార్, ఒక విధమైన ఫోర్స్ హెడేక్ వస్తుందంటే ఆయన గ్రహించి అది 3 జన్మల నుంచి ఎప్పటి నుంచో వచ్చింది, అది కుండలిని శక్తి. ఇప్పుడు నువ్వు చదువుతున్నావు కాబట్టి ఏదో ఒక 2 సెకండ్స్లోనే తల మీద చేయబెట్టి తగ్గించాడు. తర్వాత మీరు చదువుకుంటున్నారు కాబట్టి అప్పుడప్పుడు వీలున్నప్పుడు రండి, మీకు జ్ఞానోపదేయం అవుతుంది, వీలున్నప్పుడు రండి అని చెప్పారు. తర్వాత సమస్త గురువును ఆశ్రయించిన తర్వాత జంగా లక్ష్మీనరసయ్య ద్వారా అచల గురు ఎవరైతే పీఠాధిపతి ఉన్నారో వరంగల్ వాస్తవ్యులు కే సముద్రంలో నేను దీక్ష తీసుకున్నాను. తర్వాత నాకు చాలా జ్ఞానోదయం అయింది. అప్పటి నుంచి బుక్స్ చదవడం, సమస్త గురువును ఆశ్రయించి ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నాననిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ జ్ఞాని అజ్ఞాని రెండు ఇద్దరే ఉంటారు. జ్ఞాని ఏమనుకుంటాడు, ఉన్నది పరిపూర్ణం లేనిది ఎరుక అని జ్ఞాని అనుకుంటాడు. అజ్ఞాని ఏమనుకుంటాడు, ఉన్నది ఎరుక లేనిది పరిపూర్ణం అనుకుంటాడు. ఈ రెండో చూస్తే ఒక మీమాంస, అది కరెక్టా ఇది కరెక్టా మనం ఆలోచించాలి, వాడు ఆలోచించాలి. ఉన్నది పరిపూర్ణం లేనిది ఎరుక మనం అనుకుంటాం, ఏది అచల సిద్ధాంతులు. అఖండ పేరుక ఏదైతే అజ్ఞాని కూడా అనలేము, కాకపోతే ఉన్నది ఎరుక లేనిది పరిపూర్ణం అని వాళ్ళు అనుకుంటారు. మరి ఏది కరెక్టు, ఇది కరెక్టా అది కరెక్ట్? మనం అనుకుంటాం అచల సిద్ధాంతంలో ఉన్నారు మనది కరెక్ట్ అనుకో, వాళ్ళు అనుకుంటారు అది ఇదే కరెక్ట్ అనుకో. ఎందుకంటే వాడు ఎప్పుడు ఎరకలో ఉంటాడు కాబట్టి. కానీ ఇక్కడైతే పరిపూర్ణ జ్ఞానం ఎప్పుడైతే తెలిసి ఎరుకను బాగా సిద్ధాంతీకరించి అచల పరిపూర్ణ బాగా ఈ రెండు ఎప్పుడైతే శోధన చేస్తామో అచల పరిపూర్ణే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకనండి ఈ ఎరుక యొక్క లక్షణాలు ఏంటి? సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ, ఆకర్షణ. అంటే ఆవరణ ఉన్నట్టే కదా. ఈ ఆవరణ ఉన్నసేపు చావు బతుకులు ఉంటాయి, జన్మ మరణాలు ఉంటాయి. జనన మరణ లేని స్థితి ఏదైతే ఉందో అదే పరిపూర్ణం. కానీ ఎరుకలో ఉన్నంతసేపు వాడు మాయలో ఉండి ఈ ఆవరణం దాటలేకపోతాడు. ఎందుకని? ఒక మాయ అనేది కప్పబడుతుంది. ఇక్కడ ఏదైతే ఉందో ఆత్మకు ఆవరణలు అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ 4 కోశాలు ఎప్పుడైతే వాడు దాటడో అన్నమయ కోశం కొద్దిగా రీసెర్చ్ చేస్తే తపశ్శక్తితోని ప్రాణమయ కోశాన్ని పోతాడు, సూక్ష్మ శరీరం. ఇంకా కొద్దిగా డీప్గా పోతే మనోమయ కోశం.
ఇంకా డీప్గా పోతే విజ్ఞానమయ కోశం. ఈ కోశాలు ఉన్నంతసేపు వాడు ఎరకలోనే ఉంటాడు. కాబట్టి వాడు జనన మరణానికి హేతు అవుతాడు. కాబట్టి ఇక్కడ అచల సిద్ధాంతం ఎవడైతే ఈ ఆవరణ, ఇంకా ఆవరణ ఉంది, ఏదైతే తుర్యావస్థ ఉందో ఆనంద శరీరం ఉందో అది కూడా ఆత్మే. కానీ అక్కడ కూడా పోయినంత వరకు ఆహా ఓహో అంటాడు, చివరికి మళ్ళీ జన్మకేతుంటాడు. ఇక్కడ అచల సిద్ధాంతం ఎవరైతే బాగా డీప్గా స్టడీ చేసి ఆనందంగా ఉంటాడు ఎప్పుడు కొంతకాలానికి, తర్వాత మళ్ళీ జన్మ కారణం ఉంటాడు కదా. కాబట్టి ఎప్పుడైతే బాగా శోధన చేస్తామో ఈ 5 కోశాలు ఎప్పుడైతే వాడు నిర్మూలన చేస్తాడో అప్పుడే వాడు ఎరుక అఖండ పెరకను దాటి అచల పరమ సిద్ధాంతానికి వస్తాడు. ఇంకోటి, లోపల ఉన్న చైతన్యం మన శరీరంలో ఏదైతే ఉందో ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి. ఈ మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆగ్నేయం, సహస్రం. ఈ చక్రాలు ఏంటంటే ఎనర్జీ సెంటర్స్. మనం అయితే గాలి తీసుకుంటాం, సోహం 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 అని తీసుకుంటాం, ఉచ్ఛ్వాస నిశ్వాస ద్వారా ఈ సుషుమ్న నాడి మేల్కొంటుంది. ఉచ్ఛ్వాస ఏదైతే హంస శక్తి సోహం కీలకం హం ఏదైతే ఇడానాడి ద్వారా శ్వాస తీసుకుంటామో అది మూలాధారం చక్రం నుంచి షట్చక్రాలు దాటుకుంటూ ఈ ఆగ్నేయం నుంచి కపాలం చుట్టూ ఒకసారి తిరుగుతూ సహస్రాన్ని చుట్టూ పింగళనాడి ద్వారా శ్వాస ఉంటుంది. దీనికి టైం ఎంత అంటే జస్ట్ 4 సెకండ్స్ అంతే. మీరు బాగా క్యాలిక్యులేట్ చేయండి. డైలీ 21,600 సార్లు మనం అయితే శ్వాసను పీల్చుకుంటామో ఈ ఒక్క సైకిల్ తిరగడానికి ఓన్లీ 4 సెకండ్స్, అంటే నిమిషానికి 15, గంటకు 900, 24 అవర్స్ 24 అవర్స్ ఇంటూ 900 చూస్తే 21,600 శ్వాస. ఇక్కడ ఏంటంటే ఈ శ్వాస ఎప్పుడైతే తీసుకుంటామో లోపల ఉన్న చక్రాలు ఉన్నాయి కదా, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధ, ఆగ్నేయం, ఈ పుష్పాలు ఏవైతే ఉన్నాయో చక్రాలు, that is energy centre. శ్వాస తీసుకుంటేనే ఎనర్జీ సెంటర్ యాక్టివేట్ అవుతాయి. అది యాక్టివేట్ అయితే కిడ్నీస్, లంగ్స్, హార్ట్, 72,000 నాడులు కానీ సమస్త ఆర్గన్స్ ఇక్కడ పనిచేస్తాయి. మీరు జస్ట్ ఒక 3 to 5 minutes we cannot stop unless will take the respiration. Proper respiration లేకపోతే, ఆ రెస్పిరేషన్ అంటే ఏంది? ఉచ్ఛ్వాస నిశ్వాస. అది తీసుకుంటేనే ఇక్కడ షట్చక్రాలు ఏదైతే ఉందో ఉత్తేజమై ఎనర్జీ సెంటర్ అయ్యి ఈ 72,000 నాడుల ద్వారా అది ఉత్తేజపరిచి ఈ చైతన్యం అనేది ఈ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో సమస్త organ, kidney, lungs, heart, brain, everything will be activate. అప్పుడే మనం మాట్లాడుతాం, చూస్తుంటాం, వింటుంటాం, అన్నీ ఉంటాయి. This a mechanism of body. కాబట్టి ఇందులో కూడా మూలాధారానికి 4 దళాలు, స్వాధిష్టానికి 6, మణిపూరానికి 10, అనాహతానికి 12, విశుద్ధానికి 16, ఆగ్నేయానికి 2, సహస్రానికి 1, మొత్తం 52 అక్షరాలు. మీరు ఎన్ని మంత్రాలు చేయండి, సమస్త మంత్రాలు ఈ 52 బీజాక్షరాల్లోనే ఉన్నాయి. మీరు బాగా గమనించండి. 33 కోట్ల మంత్రాలు కానీ సమస్త మంత్రాలు కానీ ఈ 52 బీజాక్షరాలు ఉన్నాయి. అందుకనే హంస శక్తి సోహం కీలం ఇడానాడి పింగళానాడి ఉచ్ఛ్వాస శ్వాస నడుస్తున్నప్పుడే ఈ సుషుమ్నా నాడు ఏదైతే మేల్కొంటే that is with connect to Sadguru సహస్రాన్ని. అది మోక్షం. అది ఎప్పుడు బ్రహ్మానందం ద్వారా కాపాల నుంచి ఎప్పుడైతే శ్వాస ఉచ్ఛ్వాస నడుస్తుంటో టక్న బ్రహ్మానందం ద్వారా పోయి తర్వాత పరమాత్మ లేనవుతారు. మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంది, పరమాత్మ అంటే ఏంది? అఖండ ప్రేరక. ఇంతకుముందు అయ్యగారు చెప్పారు. మరి అక్కడ కూడా మనకు డౌట్ వస్తుంది, మా అంటే ఆనందం పోతుంది, తుర్యావస్థ. కానీ మరి అది కూడా దాటాలి. కానీ అంటే బ్రహ్మరం నుంచి పోయిన తర్వాత కూడా ఇక్కడ వీడు సాధకుడు ఏదైతే జస్ట్ ఆలోచించాలి తర్వాత ఏంటి అని. అంటే తుర్యావస్థ ఏదైతే ఉందో చివరికి తుర్యాతీతం అనేది ఏదైతే అదే అచలం అని నేను గ్యారంటీ నమ్ముతున్నాను. అప్పుడు కానీ వాడు పరిపూర్ణ స్థితి పొందలేదు. అప్పుడు కానీ జ్ఞాని ఎవడైతే ఉన్నారో ఉన్నది పరిపూర్ణం లేనిది ఎరకనే ఆరూఢత చెందినప్పుడే వాడు ముక్తి పొందుతాడని నేను విశ్వసిస్తున్నాను. మీరు కూడా శోధన చేయండి, which is correct. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సద్గురుమూర్తికి సమస్త భక్తులకి హృదయపూర్వక నమస్కారం.
దయతల సద్గురు అందించారు. మరి వారికి ఉన్నటువంటి అనుభవం అంత గొప్పది. మొన్నే కాసేపు మాట్లాడాము, మాట్లాడితే వారు చెప్పారు చాలా బుక్స్ రిఫర్ చేశారని చెప్పారు. వారు చాలా బుక్స్ రిఫర్ చేశారు, చాలా అనుభవాన్ని గడించారు. జయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.